ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో నీట్ ఎగ్జామ్స్ మీద ఇంతవరకు మన ప్రధానమంత్రి మాట్లాడకపోవడం దురదృష్టకరం. నిరసిస్తూ ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో సిరిసిల్ల జిల్లా కేంద్రంలో చేనేత విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. నిజంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు దోషులను శిక్షిస్తా అంటుంది, శిక్షిస్తా అంటుంది, ఇంతవరకు ఎవరిని శిక్షించిందని ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. నిజంగా ఈ దేశ ప్రధాని ఎన్డీఏ గవర్నమెంట్ ఇంతవరకు ఒక్కరిని సుధా శిక్షించకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా వీళ్లకు ఎగ్జామ్స్ రద్దు చేయాలి, వెంటనే లీకేజీ ఎవరు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సుధా అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిస్తే బాగుంటుందని మేము ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న మన తమిళనాడులో స్టాలిన్ గారు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి నీ ఎగ్జామ్స్ను రద్దు చేయాలని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి మన స్టాలిన్ గారు. ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు సుధా వెంటనే అసెంబ్లీ పరిచి తీర్మానం చేసి వెంటనే ఈ ఎగ్జామ్స్ రద్దు చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి యూనిట్ డిమాండ్ చేస్తున్నాం. నిజంగా వీళ్లకు విద్యార్థులు ఎంతో మంది ఆశ కొద్దీ ఉన్నంత చదువులు మళ్ళీ చదువుతామని వాళ్ళు తీసుకురావడం తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు వాళ్లకు లీకేజ్ కావడం వల్ల ఎంతో మంది విద్యార్థులు ఆందోళన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఈ విద్యార్థులకు, ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు ఖచ్చితంగా న్యాయం చేయాలి. న్యాయం చేసే వరకు వరకు ఈ తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళకు విద్యార్థులకు అండగా ఉంటుందని సందర్భంగా
విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. నీట్ ఎగ్జామ్స్ వెంటనే, నీట్ ఎగ్జామ్స్ వెంటనే. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. నీట్ ఎగ్జామ్స్ వెంటనే, నీట్ ఎగ్జామ్స్ వెంటనే. దోషులను, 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 దోషులను. జై తెలంగాణ, జై తెలంగాణ. నీట్ ఎగ్జామ్స్ వెంటనే. జై తెలంగాణ. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల దోషులను, దోషులను, ఎగ్జామ్స్ లీకేజ్ దోషులను వెంటనే శిక్షించాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. నీట్ ఎగ్జామ్స్ వెంటనే, నీట్ ఎగ్జామ్స్ వెంటనే.